హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎంతో ఫేమస్ అయిన లింగయ్య tiffin center chutney మీకు ఇవాళ చేసి చూపిస్తానండి. సింపుల్గా టేస్టీగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టాలండి. కడాయి హీట్ అయ్యాక ఒక బౌలు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. వేసుకుని వేరుశనగ గుళ్ళు ఇలా పొట్టు ఇలా రాలేదాకా వేపుకుంటే సరిపోతుందండి. వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాకండి ఒక 5 వెల్లుల్లి రెమ్మలు ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఇలా పొట్టు తీసి పెట్టుకున్న 5 వెల్లుల్లి రెమ్మలు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి వెల్లుల్లి రెమ్మలు. నేను చెప్పినట్టు యాజ్ it ఈజ్గా చేస్తే లింగయ్య tiffin center chutney taste వస్తుందండి. ఇంకో చిన్న టిప్ ఏంటంటే, ఈ పొట్టు తీసినప్పుడు పైన లేయర్ ఉంటుంది కదండి వీటికి, అవి మనం యూస్ చేసే డైలీ కోకోనట్ ఆయిల్లో కలుపుకుని వేసుకుంటే మంచిదండి జుట్టుకి. మీకు నచ్చితే పాటించండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు వీటిలోనే మళ్ళీ మనం వేడి చేసి పెట్టుకున్న ఈ గుళ్ళు వేసుకోవాలి. ఎక్కువసేపు ఏం ఫ్రై చేయని అవసరం లేదండి, ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి జస్ట్ కాసేపు ఒక 30 సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 30 సెకండ్స్ ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ కారపొడి వేయాలండి. స్టవ్ ఆన్ చేయనప్పుడే వేయకూడదు, ఆఫ్ చేసుకున్నాక వేయాలండి, లేదంటే కారపొడి మాడిపోతుంది. కారం అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేయాలండి.
దీన్ని చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి.
నెంబర్ కావాలా? ఈజీ,
ఇప్పుడు అసలైన రెసిపీ అండి ఈ చట్నీలోకి.
అసహ్యంగానే ఉంది కానీ మీ డాక్టర్ తట్టుకోలేకపోయాడు.
మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే పాన్లో
పోదామా? అలాగే.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక్క నిమిషం. చూసారా, పేరు ఎలా ఉందో? హైట్ కూడా కరెక్ట్గా ఉంది కదా.
కొంచెం ఆయిల్ వేసుకుని
Thanks. మరి ప్రియా వాడున్నాడే, నా షోల్డర్ హైటే ఉన్నాడు.
లింగయ్య టిఫిన్ సెంటర్లో చట్నీకి ఈ పొడే, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే పొడే మంచి ఫేమస్ అండి.
కిస్ ఇవ్వాలన్నా స్టూల్ వేసుకుని సార్, మీ పేరేంటి?
ఆయిల్ హీట్ అయ్యాక
వీరు
Sweet name.
కొంచెం ఆవాలు, జీలకర్ర. ఆవాలు ఎక్కువ వేయకూడదండి, చేదు వస్తుంది.
This is my husband Veeru.
కొంచెం చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర.
ఇలా చెప్తే ఎలా ఉంది? అదిరింది కదా. సరే అది వదిలే, మరి మాట్లాడ సరిగ్గా ఉందా? నాకు మెసేజ్ చేశావు, పాపా చిట్టి తిన్నావా అని. అదేంటి పాపా చిట్టి కాలు పడితే బంకమట్టిలేదు?
బాగా ఫ్రై అవ్వాలండి ఇవి.
చిరాకు.
చూసారు కదండి, ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు వేయాలండి.
స్మూత్గా కన్నావు.
ఇదే మంచి టేస్ట్ వస్తుంది టిఫిన్కి. ఫ్రై చేసుకోవాలండి.
మిమ్మల్ని పిలుస్తుంది, పోండి. డ్యాన్స్ చేయడం వచ్చా?
ఏమన్నారు?
దీంట్లోనే కడిగి శుభ్రం చేసుకున్న 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం చట్నీ పెడదాం అనుకున్నాం కదండి, దాంట్లోనే మధ్యలో కొంచెం చిన్న రవ్వ, చింతపండు వేయండి, బాగుంటుంది రుచి. సరిపోతుంది. మళ్ళీ మిక్సీ పట్టాలి. బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారినాక మిక్సీ పట్టుకున్నామండి.
ఎవరండి మీరు?
ఆ నలుగురు పారిపోయారు.
ఇలా మిక్సీ పట్టిన పొడిని కొంచెం బరకగానే పట్టుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్గా తగులుతుంది.
క్లాప్స్ కొట్టి ఎంజాయ్ చేస్తారు. అవును, రా నుంచి ఎందుకు బయట వచ్చేసావు?
చూడండి,
అదేం లేదు, నేను ఎప్పుడు జాలీగా నవ్వుతూ మాట్లాడతా.
ఈ పొడిని చట్నీలో కలుపుకోవాలి.
నాకెవరైనా కోపం వచ్చేలా మాట్లాడితే టక్కున గన్ను తీసి కాల్ చేస్తాను.
అంటే కాల్ చేస్తావా?
లేదు.
సార్?
రెడీ అయిపోయిందండి లింగయ్య tiffin centre chutney.
I use
ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు వేడి వేడి ఇడ్లీగా సర్వ్ చేసుకుని ఎలా ఉందో చూద్దాం. అంతేనండి, అయిపోయింది వేడి వేడి ఇడ్లీలో లింగయ్య tiffin center chutney. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తినండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్.
దొరకడని అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు బంగారం?